tirupati రూరల్ మండలం తుమ్మలగుంట గ్రామ రెవెన్యూ లెక్క దాఖలు సర్వే నెంబర్ అరవై నాలుగు నుండి ఎనభై వరకు సుమారు ఇరవై ఎకరాలకు పైగా హతీరాంజీ మఠం భూమిలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అతని తమ్ముడు రఘునాథ్ రెడ్డి యథేచ్ఛగా మఠం భూముల ఆక్రమించుకున్నారని tirupati రూరల్ మండలం అధ్యక్షుడు ఈశ్వర్ రెడ్డి తెలిపారు. చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి, మాజీ చైర్మన్ మోహిత్ రెడ్డికి హతీరాంజీ అధికారులు ఇంకా కొమ్ము కాస్తున్నారని tirupati రూరల్ మండలం అధ్యక్షుడు ఈశ్వర్ రెడ్డి అన్నారు. తుమ్మలగుంట గ్రామ రెవెన్యూ లెక్క దాఖలు సర్వే నెంబర్ అరవై నాలుగు నుండి ఎనభై వరకు సుమారు ఇరవై ఎకరాల భూమిని మాజీ ఎమ్మెల్యే తమ ఆధీనంలో ఉంచుకుని నిర్మాణాలు చేపడుతున్నారని ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు, కింది స్థాయి అధికారులకు ఆధారాలతో సహా అనేకసార్లు వినతిపత్రం ఇచ్చినా ఇంతవరకు చర్యలు తీసుకోలేదని చెప్పారు. ఇప్పటికైనా మాజీ ఎమ్మెల్యేకి సహకరిస్తున్న అధికారులపైన చర్యలు తీసుకుని దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్లకు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ వినతిపత్రం అందజేసిన వారిలో టీఎన్టీయూసీ రాష్ట్ర ఆర్గనైజర్ సెక్రటరీ అలిమినేని మధు, తిరుచానూరు గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి, శేషాద్రి, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇది మేము ఈరోజు ఎందుకంటే మఠం అధికారులు కూడా కొంతమంది ఇప్పటికే అప్పటి నుంచి ఉన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఉన్న అధికారులే ఉండి కొంతమంది పట్టించుకోవడం లే ఇంకా కూడా మఠం జాగాల విషయం ఏదైనా సరే. దాని గురించి మేము ఈరోజు కలెక్టర్ గారికి పూర్తిగా రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ అవినీతి మీద అంతా ఎంక్వైరీ జరగాలి, దోషుల మీద కఠిన చర్యలు తీసుకోవాలనేసి మేము ఈరోజు ఆధారాలతో సహా తెలుగుదేశం పార్టీ రూరల్ మండలం మొత్తం మేము ఇక్కడికి వచ్చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఏంటంటే మేము ఒకటే అనేది, ఇప్పటికైనా అధికారులు వచ్చింది వైసీపీ ప్రభుత్వం కాదు, తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారులు ఇప్పటికైనా మేల్కొని అప్పటి మాదిరే ఉండకుండా ఖచ్చితంగా ఈ మఠం జాగాల గురించి ఎవరెవరైతే ఆక్యుపై చేసినారో వాళ్ళ మీద అంతా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మేము కలెక్టర్కి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.